తన యొక్క మేమంతా సిద్ధం సభలలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాల మీద నిప్పులు చెరుగుతున్నారు. యాభై ఎనిమిది నెలలుగా చేస్తున్న అభివృద్ధిని కొనసాగించేలా ఓటు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు యొక్క మోసాలకి ప్రజలకి మధ్య జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధంగా ఆయన అభివర్ణించారు. రెండు వేల పద్నాలుగు తరహాలో మళ్ళీ ముగ్గురు మోసం చేసేందుకు గుంపుగా వస్తున్నారని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని జగన్ కోరారు. చంద్రబాబు, దత్తపుత్రుడు, వదినమ్మ అంతా అబద్ధాలు బుర్రకథ చెప్తున్నారని జగన్ ఆరోపించారు. కానీ ఇదే కూటమి రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో ఇచ్చిన హామీల్ని ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదన్నారు. చంద్రబాబుకి ఓటేస్తే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని, ఆయనకు ఓటేస్తే సంక్షేమం ఆగిపోవాలని మీరు నిర్ణయం తీసుకున్నట్లేనని అన్నారు. గతంలో సింగపూర్ మించి అభివృద్ధి చేస్తానని ప్రతి గ్రామంలో ఉమెన్ ప్రొడక్షన్ ఫోర్స్ అన్నారని, జిల్లాకు హైటెక్ సిటీ, ఇంటికో ఉద్యోగం, నిరుద్యోగ భృతి అన్నారని, కానీ వచ్చాయా అని అడిగారు. కానీ అదే ముగ్గురు మళ్ళీ వస్తున్నారని వాళ్ళని నమ్మొద్దని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజలే తన స్టార్ క్యాంపెయినర్లని ఇంటింటికి వెళ్ళి బాబు చేసిన మోసాలు వివరించాలని ఆయన కోరారు. ప్రస్తుతం ఉన్న పథకాలన్నీ కొనసాగాలంటే జగనన్న రావాలని ఆయన ఓపెన్గా చెప్పారు. వాలంటీర్లు తిరిగి మీ ఇంటికి రావాలంటే జగనన్న రావాలన్నారు. జగన్ కోటేయడం అంటే మంచిని కొనసాగించడమేనని జగన్ తెలిపారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎన్డీఏ కూటమిని, పార్టీల్ని ఓడించాలని జగన్మోహన్ రెడ్డి నేరుగా కోరారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీకి ఖచ్చితమైనటువంటి పరిస్థితుల్లో గెలుపు రాబోతుందని చాలామంది వైసీపీ యొక్క అభిమానులు అంటున్నారు. సో జగన్కి వస్తే ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందనేది మీరు కామెంట్ చేయండి.